హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము సవ్యసాచి బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇవాళ స్టిచ్ చేసుకోబోతున్నాము.
బ్యాక్ కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీసులు ఉన్నాయి కదండి, ఆ లైనింగ్ పీసులు తీసుకునేసి బ్యాక్ నెక్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలండి. గమ్ము ఏ సైడ్ ఉంటుందో ఆ సైడు బ్లౌజ్ మీదకి పడేటట్టు మనము సెట్ చేసుకోవాలి.
ఇలా పెట్టుకునేసి ఈ విధంగా ఐరన్ చేసేస్తే నెక్కు లైనింగ్ క్లాత్కు అంటుకుంటుందండి. నేను ఫ్రంట్ నెక్ కోసం అయితే రెగ్యులర్గా వేసినట్టు ఇలా నెక్ కట్ చేసుకున్నానండి. కానీ దీనికి మాత్రం అలా ఉండదు కదండి, కింద సైడ్ కూడా మనం లేస్ వేస్తాము, నెక్ డీప్ వస్తుంది కదా, పెద్ద నెక్ కట్ చేసుకోవాలి. అది అప్పుడు గుర్తు రాలేదండి. అందుకని ఇప్పుడు మనం నెక్ పీసు ఇలా ఏ కొలతలో పెట్టుకున్నామో పెట్టుకునేసి కింద వరకు ఎక్స్టెన్షన్ చేసుకునేసి దీన్ని మార్కు చేసుకుంటున్నాను. మనం కట్ చేసుకున్న ఈ పేపరు కొలత ఉంది కదండి, ఆ కొలత పెట్టేసి నేను గీసేసుకుంటున్నాను. మనము మార్కింగ్ చేసుకున్న ఈ ఫ్రంట్ నెక్ని ఇలా కట్ చేసేసి మనకు కావాల్సిన పీసు పక్కకు తీసుకుందామండి. ఈ నెక్ బదులు కాస్త లెంత్ ఎక్కువ ఉండేటట్టు తీసుకున్నామండి.
కట్ చేసి పెట్టుకున్న ఈ నెక్కులను ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసేసి ఫ్రంట్కి ఇలా ఐరన్ చేసేస్తున్నామండి. ఇవి కూడా బ్యాక్ లాగానే అంటుకునేస్తాయి.
బ్లౌజు మెయిన్ క్లాత్ ఫ్రంట్ పీసులు ఇలా పెట్టుకునేసి దానిపైన మనము రెడీ చేసి పెట్టుకున్న నెక్కు పెట్టుకున్న లైనింగ్ పీసులు ఇలా పెట్టుకునేసి మనము పిన్స్ పెట్టేసుకుందామండి. కదలకుండా అలా అయితే ఈజీగా ఉంటుంది. ఇలా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కుట్టేసుకునేసేయండి. ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోండి. ఇక పిన్స్ తీసేసి ఇలా తిప్పేసుకునేసి ఈ పైన స్టిచ్ వేసేయండి. అలాగే దీనికి కూడా చేసుకోండి చేసుకోండి. ఇలాగే బ్యాక్ పీసులు కూడా స్టిచ్ చేసేసుకోండి. ఈ బ్యాక్ పీసులు అండి, బ్యాక్ పీసులు కూడా రెడీ చేసేసుకున్నాము. వీటికి ఇలా ఏదన్నా లేస్ అయినా తీసుకోండి, లేదంటే ఇక్కడ మీరు పైపింగ్ అన్నా కూడా వేసుకోవచ్చండి. నేను నా దగ్గర ఈ లేస్ ఉంది, ఈ లేసుని ఇలా దీని వెంబడి ఇలా వేసేస్తాను. ఇక్కడ కూడా అండి, ఇక్కడ కూడా ఈ ఎడ్జ్కి ఇలా వేసేసుకుందాము. ఈ బ్యాక్ పీసులకు కూడా బ్యాక్ సైడ్ మనం నెక్ స్టిచ్ చేసేసుకున్నాం కదండి, నెక్ అయిపోయిన దగ్గర కూడా ఇలాగా వేసేసుకోండి. ఈ మూడో పార్ట్ ఉంది కదండి, ఈ మూడో పార్ట్ని ఈ బాటమ్ సైడు ఈ లైనింగు ఇలా పెట్టేసి ఇక్కడ ఇలా కుట్టేసేయండి. తర్వాత తిప్పేసేయండి. తిప్పేసి లైనింగు మెయిన్ క్లాత్ అటాచ్ చేసేయండి. ఈ ఫ్రంట్ పీసులకి ఇలా లైనింగ్ వేసేసుకొని లేస్ కూడా స్టిచ్ చేసేసుకున్నామండి. ఈ విధంగా మనము ఇక్కడ లేస్ కూడా స్టిచ్ చేసేసుకున్నాము ఈ ఫ్రంట్ పార్ట్లు. ఇక చుట్టూ ఇవంతా వేస్టేజీ కట్ చేసేసుకోవాలండి. అలాగే ఇవి బ్యాక్ పీసులు, బ్యాక్ పీసులకు కూడా లైనింగ్ అటాచ్ చేసేసుకునేసి నడుం పట్టి వేసేసుకున్నాము, వేస్ట్ బెల్ట్ వేసుకున్నాము, ఇంకా లేస్ కూడా అటాచ్ చేసాము. ఇంకా చుట్టూ వేస్టేజ్ కూడా కట్ చేసామండి. ఇక్కడ సింగిల్ పట్టి డబుల్ పట్టి వేసేసుకోవాలి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్కి లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను. ఈ విధంగా లేస్ కూడా వేసేసానండి. ఈ మూడు తయారైపోయాయి.
మనం కట్ చేసి పెట్టుకున్న ఈ సెకండ్ పార్ట్ని ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి మనం అటాచ్ చేసుకోవాలండి. అది ఎలానో చూద్దాము. మనము కట్ చేసుకున్నప్పుడు గుర్తుపెట్టుకున్నామండి జాయింట్ సైడ్ ఎలా రావాలని. ఆ విధంగా ఈ పీసు ఇలాగ రివర్స్ పెట్టేసి కుట్టేశారంటే మెయిన్ క్లాత్ పైకి వస్తుంది. ఇటు సైడ్ కూడా అంతేనండి. మన కొలత ప్రకారము లైనింగ్ ఎలా పెట్టుకోవాలి, మెయిన్ క్లాత్ ఎలా పెట్టుకోవాలి చూసి పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా మెయిన్ క్లాత్ పైకి వచ్చిన తర్వాత దీన్ని రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసుకునేసి కింద నుంచి లైనింగ్ క్లాత్ పెట్టి కుట్టుకునేసారంటే లైనింగు కింద ఉండిపోతుందండి. మీరు కప్స్ పెట్టుకునే పని అయితే విడివిడిగా జాయింట్ చేసుకోండి, లేదంటే ఇలాగనే జాయింట్ చేసేసుకోండి.
ఇక్కడ కూడా అలాగే లైనింగ్ కింద పైన మెయిన్ క్లాత్ పెట్టుకునేసి వేసేసుకుంటున్నామండి. ఇంకొక సైడ్ కూడా ఇలా వచ్చిందండి. ఈ రెండు పీసులు కూడా కలిపి కుట్టేసుకుందామండి, జాయింట్ చేసేసుకోవాలి. కప్పు కప్పు పెట్టుకోకపోయినప్పటికీ మనకి ఇలా షేపు వచ్చేస్తుందండి. ఇంకా కింద ఈ ఎక్స్ట్రాలంతా కట్ చేసేయాలి. అలాగే ఈ పీస్ కూడా తయారు చేసుకోవాలి. ఇది కూడా ఈ విధంగా ఏర్పడిపోయిందండి. ఇంకా తర్వాత ఇలా ఒక చిన్న బిట్టు తీసుకొని ఇలా పెట్టేసి, దీనికి కింద ఇలా పెట్టేసి, దీనిపైన ఇలా పెట్టేసి, ఇది కూడా ఇలా పెట్టేసి, ఇక్కడ నుంచి ఇలా కాస్త కుట్టేసుకోండి. ఇలా రెండు ఈక్వల్గా ఉండాలండి నెక్కులు. ఈ పీసులకి షేప్ వేసుకోవడం కోసము ఇలా షోల్డర్ మధ్యలో నుంచి పెట్టుకునేసి మనము మామూలుగా రెగ్యులర్గా బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి వేస్తాం కదండి, అలాగైనా వేసుకోవచ్చండి. లేదంటే దీనికి ఈ సై ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ కాబట్టి దీనికి ఫోర్ అండ్ హాఫ్కి మార్క్ చేసేసి ఇటు సైడ్ ఒక ఇంచి అటు సైడ్ ఒక ఇంచి మార్క్ చేసేసుకోవాలండి. అలా మార్క్ చేసుకునేసి మనము రెగ్యులర్గా బ్లౌజ్కి ఫస్ట్ ఫ్రంట్లో ఫస్ట్ డాట్ వేస్తాం కదండి, సెంటర్ డాటు, అలాగే మనము డాట్ వేసేసామంటే షేపు తయారైపోతుంది. దీనికి షేప్ వేసేసుకోవాలండి. మనం రెగ్యులర్గా షేప్ వేసుకుంటాం కదండి, అలాగనే అన్నమాట. ఇక్కడ ఇలా ఈ లైన్ కంటే కాస్త కిందికండి ఇలా వేసేసుకోండి. ఇలా ఇక్కడ వేసుకోండి. ఇక్కడ కూడా అండి, ఇక్కడ కూడా ఇక్కడ ఒక వన్ ఇంచి, ఇక్కడ ఒక వన్ ఇంచుకి ఇలా వేసేసేయండి షేప్ డాట్స్. ఇక దీన్ని ఇలా అటాచ్ అవుతుందండి. దీన్ని ఇక్కడ ఈ సెంటర్కి రానిచ్చుకునేసి మీరు ఇటు సగము ఇటు సగము స్టిచ్ చేసేసేయండి. అంతేనండి. పట్టి సింగిల్ పట్టి ఎలా వేసుకోవాలి అంటే, ఈ పీస్ డబుల్ పట్టీకైతే ఖచ్చితంగా ఇలా మెయిన్ క్లాత్ ఉండేటట్టు చూసుకోండి అండి. ఈ ఎడ్జ్లో ఇలా మట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా ఇలా మట్ చేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేయండి.
ఇలా వేసుకున్నాక ఇలా నీట్గా తీసేసేయండి. చూ ఈ అడుగున కూడా ఇలా మడిచేసి ఇలా పెట్టుకోవాలండి. ఇది ఖచ్చితంగా మనము ఇక్కడ కుట్టుకున్నాం కదండి ఫస్ట్ కుట్టు, ఆ కుట్టు మీదనే ఇది పెట్టేసి ఇలా కుట్టేయాలి. ఈ చివర్లో ఇలా సూది దించేసి ఇలాగా కుట్టేసేయండి. పైన ఇంకొక స్టిచ్ వేసేయండి, లోపల వేస్టేజ్ కదలకుండా ఉంటుంది. డబుల్ పట్టి ఇలా వేసేసామండి. చూడండి నీట్గా వచ్చేసింది. ఇలా క్లాత్ తీసుకోండి, ఇలా మర్చేసుకోండి. ఈ కింద కూడా కాస్త ఇలా మర్చేసుకోండి. ఇలా మర్చుకున్నాక పైనుంచి ఇలా స్టిచ్ వేసేయండి. పెట్టేసుకునేసి కొత్త వాళ్ళైతే కాస్త ఇక్కడ కూడా ఇంకొక స్టిచ్ వేసేయండి. లేదంటే దీన్ని ఇలా సింగిల్ మడత మడిచేసి ఇలా మడిచేసి కుట్టేసుకోవచ్చండి. చూడండి చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు షేప్ పట్టి మనం ఏం కప్స్ కూడా పెట్టుకోలేదండి. ఈ పక్క కప్స్ పెట్టుకోకపోయినా కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఈ విధంగా మనకి కప్స్ వచ్చేసి ఇలా తయారైందండి ఫ్రంట్ పీసు. ఇక బ్యాక్ పీసు ఇలా రివర్స్ వేసేసుకునేసి జాయింట్ చేసేసుకోవాలండి.
ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్నాము.
మనము రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదండి, ఇది ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఇక ఇక్కడ నుంచి ఇలాగా కుట్టుకోవాలండి. ఇలాగా కుట్టుకునేసి చూడొచ్చు మీరు, కరెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా ఇవి జాయింట్ చేసేసేయండి. రెండు సైడ్లు జాయింట్ చేసేయాలండి హ్యాండ్స్.
స్లీవ్స్ ఇలా జాయిన్ చేసేసుకున్నామండి. అటు తర్వాత
ఇలా పెట్టేసుకునేసి మీ కొలత ప్రకారము నేను టూ ఇంచెస్ పెట్టున్నానండి, అందుకు టూ ఇంచెస్ మార్కింగ్ తోటి గుర్తు పెట్టుకుంటున్నాను. ఇలాగా ఫస్ట్ కుట్టు వేసేయండి, తర్వాత రెండు కుట్లు వేసేసుకోండి. ఇలా జాయిన్ చేసేసుకోండి. ఫైనల్గా మనం కుట్టుకున్న బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇలా చూ చూడొచ్చు మీరు కప్స్ ఎంత నీట్గా షేప్ షేప్ పార్ట్ ఎంత నీట్గా వచ్చింది అనేది. మనము ఈ లోపలైతే ఏమి కప్స్ కూడా పెట్టుకోలేదండి, మనం కుట్టుకున్న దాంతోనే ఈ విధంగా వచ్చింది. ఒకవేళ మీరు ఇక్కడ కప్స్ పెట్టాలనుకుంటే ఈ మెయిన్ క్లాత్ ఇది సపరేట్గా, ఈ లోపల లైనింగ్ సపరేట్గా కుట్టుకునేసి దీని మధ్యలో ఈ రెంటికి మధ్యలో కప్పు పెట్టేసి ఇది క్లోజ్ చేసేసి ఇలా కుట్టేసుకోండి. అంతేనండి. మనము కప్స్ పెట్టుకోవాలంటే అలా చేసుకోవాలి. మీరు చూడొచ్చు ఇక్కడైతే షేపు ఎంత నీట్గా వచ్చింది. ఇక్కడ హ్యాండ్స్ కూడా బాగా నీట్గా వచ్చేసేయండి. ఇలాగ నీట్గా మనము కట్ చేసి స్టిచ్ చేసుకున్నాము. కాస్త ఓపిక్గా చేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా ఇలా బెల్ హ్యాంగింగ్స్ వేసేసామండి. ఈ క్లాతే మిగిలింది, ఇలా వేసాను. అలాగే బ్యాక్ అయితే నెక్ చూడొచ్చు మీరు, కాస్త డీప్గానే పెట్టుకున్నామండి. ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చండి ఇలాగా, కానీ ఈ పాప వేసుకొని అన్నారు, అందుకని ఇలాగే పెట్టుకున్నాను. ఇక్కడ సింగిల్ పట్టి డబుల్ పట్టి వేసుకున్నాము, నడుము పట్టి వేసేసుకున్నాము. అలాగే ఇక్కడ డాట్స్ కూడా వేసేసుకున్నాము. ఇకపోతే ఈ ముందు సైడ్ ముందు సైడ్ కూడా ఇక్కడ డాట్ వేసుకున్నామండి షేప్ కోసము. ఇక్కడ ఇక్కడ డాట్ వేసుకున్నాము. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనము ఇక్కడ మధ్యలో పట్టీకి మధ్యలో వేసుకుంటాం కదండి, అదనమాట ఆ డాట్ అనమాట ఇది. ఈ విధంగా మనము స్టిచ్ చేసుకున్నామండి.
ఇలాగా మనము సవ్యసాచి బ్లౌజు కట్ చేసి స్టిచ్ చేసుకున్నామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్లో టూ థర్టీ వరకు వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ మీద టచ్ చేశారంటే newest oldest popular అని వీడియోస్ కనపడతాయండి. చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వాచ్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో పూర్తి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.